సింహరాశి వారికి కొత్త రుణాలను తీసుకునే పరిస్థితులు ఏర్పడవచ్చు. పాత రుణాలను కూడా తీర్చివేయగలుగుతారు. అంటే కొత్త రుణాలు తీసుకొని పాత రుణాలను తీర్చే ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. పాత వాళ్లతో ఇబ్బందులుగా ఉన్నాయి, ఇంటికొచ్చి మాట్లాడుతున్నారు, కాస్త మితిమీరి మాట్లాడుతున్నారు, పైగా తీసుకొని కూడా చాలా డ్యూరేషన్ అయిపోయింది కాబట్టి కొత్త వాళ్ళైతే ఏమీ అనరు కాబట్టి కొత్త చోట రుణాలను తీసుకొని పాత రుణాలను తీర్చివేస్తారు. ఇది కొద్దిపాటి ఉపశమనం కలిగించే వాతావరణానికి కారణమవుతుంది. ముఖ్యమైన శుభకార్యాలను నిర్వహించగలుగుతారు, అందులో పార్టిసిపేట్ చేయగలుగుతారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మెడికల్ ఏజెన్సీలు, మెడికల్ షాపులు నిర్వహించే వారికి కాస్తంత క్రయ విక్రయాలలో లోపాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. స్వర్ణాకర్షణ భైరవ యంత్రాన్ని వ్యాపార కేంద్రంలో ఉంచి పూజించండి. తద్వారా రొటేషన్లు నార్మల్ గా ఉంటాయి. అంటే హెచ్చు తగ్గులు అనేవి ఎక్కువ లేకుండా సమానంగా రావడము, వచ్చినటువంటి ఆదాయానికి ఖర్చులు వెళ్ళిపోవడము, ఈ విధమైనటువంటి ఏర్పాట్లు అనేవి జరుగుతాయి. ఈ కార్తీక మాసంలో మార్కండేయ పురాణం చదవటం గాని లేదా వినటం కానీ చేయగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రస్తుతం ఏదైతే అష్టమ శని ప్రభావం కారణం చేత సతమతమవుతున్నటువంటి సమస్యలు ఉన్నాయో వాటిల్లో నుంచి సురక్షితంగా బయటికి రావటానికి మంచి ఆలోచన శక్తిని కలగజేస్తుంది. ఏదైనా శైవ క్షేత్రంలో అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. లక్ష ఒత్తులతో ఆవునేతితో దీపారాధన చెయ్యండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కొత్త స్నేహ సంబంధాలు మరింతగా మెరుగుపడతాయి. కొన్ని ప్రాంతాల నుండి ప్రత్యేకంగా మిమ్మల్ని కలుసుకోవడానికి కొంతమంది స్నేహ బృందము, బంధు బృందము రావడం మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. కొత్త పరిచయాల ద్వారా మరిన్ని కొత్త విషయాలను తెలుసుకోగలుగుతారు. కార్యాలయంలో ఒక వ్యక్తి కారణంగా మాత్రం మీరు ఎక్కువగా చికాకు పడడము, ఇబ్బందికి గురయ్యే అంశాలు ఉండవచ్చు.
ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు లక్ష్మీదేవి స్తోత్ర పారాయణ చేయండి. ఈ కార్తీక మాసంలో అవకాశం ఉన్నంత మేరకు ప్రదోషకాల సమయంలో రోజు ఒక టైం కేటాయించుకొని ఆ టైం కల్లా తులసికోట దగ్గర ముగ్గుని వేసి చక్కగా మట్టి ప్రమిదల్లో దీపారాధన చెయ్యండి.